హాయ్ బండి ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి టాకింగ్ ఎవడో ఎక్కించబోడమేట్రా ఇచ్చిందంటే తెలియదా ఇవాళ మర్యాదగా జ్యోతి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ మీకు ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే నీడు తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే ఫోన్ చూడు చిన్న ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది అంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి పసి ఉసురు నీకు అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తునా వద్దా రేపు మార్నింగ్ ఇంకో కొత్త నంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు తమ్ముడుతో పడుకుందా అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్య నా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీరా మీది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ ఎక్కడికి ని సత్య రే సత్య ఆగు రేయ్ ఓయ్ మీ అక్క పడుకొడకకి వస్తావా రాను అంచం తలెత్తేసి పెడతానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురాడం ఎందుకు రా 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 అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్ళికొడుకు కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నండి పెళ్లి జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గార నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు పండిట్ జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్లో లో చూసుంటారమ్మా ఆ లైవ్ కాదు వేరేదో లైవ్లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ కాంజనీయ సంగంలో చూసుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయి కంపెనీ రామరామా నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి కూడా గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకు అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేను ఎందుకు వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి ఎక్కడ వస్తుంది రేపే అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాన్ని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్ టెనర్స్ గురించి ఆడాడు అంటే రండి నా షోటర్ తీసుకోండి వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు ఎక్కడా చెప్పు ఎక్కడా Baik banda ko banda ra pakate dekho to sete dikotu. అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా పెళ్లికి వెళ్దాం రండి

అయితే ఇప్పుడు ఏమంటావు లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి అసలు విషయం చెప్తాను జ్యోతి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్ను దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా కాదు సార్